Hi friends, welcome to my channel Chitti Putti vlogs. చాలా రోజుల తర్వాత అయితే వీడియోలోకి వస్తున్నాను. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆల్రెడీ కొత్త సంవత్సరం పోయి మూడు రోజులు అవుతుంది, కానీ నేను కొంచెం లేట్గా చెప్తున్నాను. ఎందుకంటే కొంచెం పనుల వల్ల ఆ రోజు సెలబ్రేషన్స్ ఏం చేయలేదు, పనులు చూసుకోవడమే సరిపోయింది నాకు. అందుకనే ఇప్పుడు చెప్తున్నాను లేటుగా. ఇప్పుడైతే నేను డ్యూటీకి బయలుదేరిపోయాను. టైం వచ్చేసి ఏడు గంటల ఐదు నిమిషాలు అయింది. నాకు ఏడు ముప్పై ఏడు నిమిషాలు పికప్ అయితే ఉంది. పదండి, వెళ్తూ వెళ్తూ దారిలో అయితే మాట్లాడుకుందాము. నేను ఇంటికాడ నుంచి బయలుదేరి ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయింది. ఇంటికాడ ఆరు ఇరవై నిమిషాలకైతే బయలుదేరాను. ఇంకా మా మిస్సెస్ అయితే డ్యూటీకి వెళ్ళి వెళ్తుంది, అందుకని ఆమెను అక్కడ వదిలేసి నేనైతే పికప్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడే ఇంటి త ఇంటి దగ్గర నుంచి ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఉంది పికప్ పాయింట్కి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే ఇక్కడ నుంచి ఇంటి నుంచి. మార్నింగ్ ఇంటికాడ నుంచి బయలుదేరి వస్తుంటే అక్కడ ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది రోడ్లో. ఎలా జరిగిందంటే, మార్నింగ్ ఒక లారీ టైర్ బ్లాస్ట్ అయిపోయి నిలబెట్టినాడంట నైట్. ఆ లారీకి వెనక నుంచి ఇంకో లారీ వెళ్ళి గుద్దింది. ఆ గుద్దిన లారీ డ్రైవర్కి అయితే కాలు కట్ అయిందన్నారు. కాకపోతే ఇది జరిగి మార్నింగ్ మూడు గంటలకేమో జరిగిందంట. ఆ టైంకి అయితే అంబులెన్స్ వచ్చి ఆ డ్రైవర్ని అయితే హాస్పిటల్కి తీసుకెళ్లారంట. నేను నేను వెళ్ళేసరికి అయితే బండిలో లారీలో కానీ ఎవరూ లేరు. పాపం చాలా ఘోరం అండి, డ్రైవర్కి కాలు విరిగిపోయిందంటే. మార్నింగ్ చలి ఎక్కువ, అందులోనూ మంచు పడుతుంటుంది కదా, వెహికల్స్ సరిగ్గా కనిపించలేదు. ఆ టైంలో అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళు వెళ్ళుండాల్సింది. ఏం చేద్దాం, టైం అలాంటిది. ఆల్మోస్ట్ నేను పికప్ పాయింట్కి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ కూడా ఒక కిలోమీటర్ కూడా లేదు, దగ్గరనే. పికప్ పాయింట్ కన్నా కొంచెం దూరంగానే వేసుకొని ఇంకా నేను టిఫిన్ గిఫిన్ అంతా కంప్లీట్ చేసుకొని తర్వాత నేను పికప్ పాయింట్కి అయితే వెళ్తాను. ఇంకా పికప్ పది నిమిషాలు ఉందనగా ముందుగా ఎంప్లాయ్కి ఫోన్ చేస్తాను. వాళ్ళైతే పికప్ టైంకి అయితే వస్తారు. ఇంకా పికప్ చేసుకొని వెళ్ళిపోవడమే. ఇప్పుడైతే నేను పికప్ పాయింట్కి దగ్గరలో ఉన్నాను. నేను ఇక్కడే కొంచెం సైడ్కి వేసుకొని టిఫిన్ అయితే చేసేస్తాను. మార్నింగ్ యాక్సిడెంట్ జరిగిండే చోటు అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక లారీ నిల్చుంది కదా, నిల్చున్న లారీకి అయితే వెనక నుంచి ఒక లారీ అయితే వెళ్ళి గుద్దింది చూడండి పూర్తిగా.
పికప్ పాయింట్కి అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే దూరంలో నిల్చున్నాను. ఇక్కడైతే నేను ఇంకా టిఫిన్ చేసేసి తర్వాత ఎంప్లాయ్కి అయితే కాల్ చేసుకుని వెళ్తాను. రోజు డ్రైవర్ యాక్టివిటీస్ ఏంటి, ఎలా సిటీలో ఎలా ఉంటుంది, డ్రైవర్కి ఎలా వాల్యూ ఇస్తారు అనేది నేను వీడియోలో మీకు చూపిస్తాను. రోజు లెంత్ లేకుండా లాగ్ పెట్టకుండా డ్రైవర్ పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది. కొంతమంది అనుకోవచ్చు డ్రైవర్ కార్లు పెట్టుకున్నారు, లారీలు పెట్టుకున్నారు, బాగా చాలా హ్యాపీగా ఉంటారని. కాకపోతే వాళ్ళు పడే కష్టాలు వాళ్ళకే తెలుస్తాయి. చూపిస్తాను మీకు రోజు యాక్టివిటీస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. మీరైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే టిఫిన్ చేసేసి ఎంప్లాయీని పికప్ చేసుకొని డ్రాప్ చేసేసి తర్వాత అయితే నేను కలుస్తాను. Bye friends. Hi అండి, ఇప్పుడు కంపెనీలో అయితే డ్యూటీ కంప్లీట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలు తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలు. ఇక ఇంకో కంపెనీలో అయితే పన్నెండు గంటల పికప్ ఇచ్చారు. పన్నెండు గంటల లాగిన్ అంటే పికప్ వచ్చేసి పది గంటల యాభై యాభై ఎనిమిది నిమిషాలకైతే ఉంది పికప్ టైము. ఆ టైంకి అయితే నేను వెళ్ళాలి. వచ్చి కిలో చూపిస్తుంది ముప్పై మూడు నిమిషాలు. ఇప్పుడు ఈ కంపెనీలో అయితే ఎనిమిదిన్నర పికప్ ఒకటి, తొమ్మిదిన్నర పికప్ ఒకటి అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే హాఫ్ అన్ అవర్ డిస్ డిఫరెన్స్తో దగ్గర దగ్గరనే ఇచ్చేసారనమాట. ఫస్ట్ లాగిన్ వచ్చేసి ఇంటి దగ్గర నుంచినే ఇచ్చారు. ఇప్పుడు సెకండ్ లాగిన్ అయితే ఇక్కడ కంపెనీ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి పికప్ చేసుకొని వచ్చి ఇప్పుడు డ్రాప్ డ్రాప్ చేసేసాను. ఇప్పుడు ఇంకో కంపెనీకి అయితే వెళ్ళాలి, బయలుదేరుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళబోయే ఏరియా వచ్చేసి ఇందిరానగర. ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు అయితే చూపిస్తుంది, ముప్పై మూడు నిమిషాలు. ఇక ఈ టైంలో అయితే కొంచెం ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక పది నిమిషాలు అటు ఇటుగా వెళ్ళిపోవచ్చు. నాకు పికప్ టైం వచ్చేసి ఎనిమిది పది యాభై ఎనిమిది కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. నేను పది పదిహేను నిమిషాలకైతే పికప్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాను. ఇప్పుడైతే ఇంకో కంపెనీ నుంచి బయలుదేరేసాను. ఇంకా ఆ కంపెనీలో వచ్చేసి సాయంకాలము మూడున్నరకే లేదా నాలుగున్నరకి అయితే ఒక డ్రాప్ వేస్తారు. ఆ టైంకి వచ్చి నేను పికప్ చేసుకొని వాళ్ళ లొకేషన్లో డ్రాప్ చేయడం అంతే. ఇంకా ఈ కంపెనీలో వచ్చేసి ఇప్పుడు పన్నెండు గంటలు లాగిన్ చేసానంటే ఇంకా ఈ కంపెనీకి వచ్చి ఇక్కడ ఉండిపోవడమే పార్కింగ్లో.
మెయిన్ ట్రాఫిక్ అంటే ఇక్కడ జంక్షన్, ఇక్కడ ఇప్పుడు జంక్షన్ వస్తుంది. ఈ జంక్షన్లోనే ఎక్కువ ట్రాఫిక్ ఉండేది. అంటే ఈ టైంలో అయితే కొంచెం తక్కువ. మధ్యాహ్నం టైము మూడు మూడు నుంచి ఐదు గంటల వరకు అయితే హెవీ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే స్కూల్ బస్సులు అయితే ఆ టైంలో బయలుదేరుతాయి కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని వెళితే మనము పనత్తూరు మెయిన్ రోడ్డు, వర్తూరుకి వర్తూరు వైట్ ఫీల్డ్ అట్లా వెళ్ళిపోతాము. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని అయితే పోవాలి మనము. లెఫ్ట్ తీసుకొని తర్వాత మెయిన్ రోడ్ రైట్ తీసుకొని వెళ్ళాలి. ట్రాఫిక్ అయితే కొంచెం తక్కువే, ఎందుకంటే పండగ టైం కదా. లాస్ట్ క్రిస్మస్ నుంచి ట్రాఫిక్ అయితే చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఇంకా ఎంప్లాయీస్ కానీ జనాలు కానీ అంత ఎక్కువ ఊర్లకి లీవ్ లీవ్లు వేసుకొని ఊర్లకి అయితే ఎక్కువ వెళ్ళిపోయారనమాట. ఇంకా క్రిస్మస్ పండగకి ఎక్కువ మ్యాండేటరీ లీవ్స్ ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ అప్పుడే లీవ్ తీసుకుంటారు. మాకు కూడా ఆ టైంలో కొంచెం డ్యూటీలు కూడా తక్కువ అయిపోతాయి. ఆ టైంలో మేము ఏం చేసేకి ఎన్ని డ్యూటీలు ఇస్తే అన్ని డ్యూటీలు చేయడం అంతే. ఇంకా వేరే డ్యూటీలు చేసేదానికి అవ్వదు. ఎందుకంటే ఇది ట్రావెల్స్ నుంచి తీసుకున్నాం కాబట్టి బండి మనము వేరే పర్సనల్గా ఏమన్నా చేయాలనుకున్నా కూడా కష్టమే. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు అనమాట. ఒకవేళ దొరికితే కనుక కష్టం మళ్ళీ. పాపం ఎంప్లాయీని పిలుస్తున్నాడు అతను. అందుకని మేము ఏది చేసే కూడా అవ్వదు. అదే మన సొంత వెహికల్ అయితే ఎలాగైనా చేసుకోవచ్చు. అంటే పర్సనల్ బాడీలో చేసుకోవచ్చు, కంపెనీ కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఈ కంపెనీ కాలేదంటే ఇంకో కంపెనీలో కూడా అటాచ్ చేసుకోవచ్చు. కానీ ఇక ట్రావెల్స్ నుంచి తీసుకున్నాం కాబట్టి ఇక తప్పదు. వాళ్ళు ఎక్కడ కంపెనీలకి ఏ కంపెనీలకు అటాచ్ చేస్తారో అక్కడే మనం చేసుకోవాలి. వేరే కంపెనీలో చేసేదానికైతే ఉండదు. అంటే చేయొచ్చు, వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు కదా, ఆ కంపెనీలో మాత్రమే మనం అయితే చేయాలి. ఎక్కడైనా చేయొచ్చు, అంటే వాళ్ళ కాంట్రాక్ట్ లేకుండా ఉండే కంపెనీలో మాత్రం చేసేదానికి ఉండదు. అదే పెద్ద ఇబ్బంది. ఈ పండగల సీజన్లో అయితే మనం ఎక్కడ వేరే కంపెనీలో చేసేదానికి కూడా ఉండదు అట్లా. మామూలుగా డిసెంబర్ నెలలో అయితే కొంచెము డ్యూటీలు కూడా తక్కువ అయిపోతాయి. ఎందుకంటే ఇంకా డిసెంబర్లోనే క్రిస్మస్ స్టార్ట్ అవుతుంది కదా. క్రిస్మస్ నుంచి పట్టి జనవరి సంక్రాంతి వరకు అయితే మనకి డ్యూటీలు చాలా తక్కువ ఉంటాయి. రోజుకి ఒక ఐదారు ట్రిప్పులు చేసే దగ్గర ఒక రెండు మూడు ట్రిప్పులు అయితే వస్తుంటాయి మనకి. ఇంకా తప్పదు కాబట్టి ఇంకా ఏం చేయలేము. ఎన్ని ట్రిప్పులు వస్తే అన్ని ట్రిప్పులు చేసుకోవాలంతే. ఇంకా బయట ఏదన్నా పర్సనల్గా ఓలా కానీ ఊబర్ కానీ చేసుకోవాలన్నా కూడా మనం చేయలేము. ఎందుకంటే ఆఫీస్ గాడి కాబట్టి డాక్యుమెంట్స్ అంతా ట్రావెల్స్ పేరు మీదుగానే ఉంటాయి. మన పేరు మీదకి రావాలంటే త్రీ ఇయర్స్ తర్వాత, అంటే దీనికి లోన్ కంప్లీట్ అయినప్పుడు మాత్రమే మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు మన పేరుకి. అప్పుడు మన ఇష్టం, ఒక కంపెనీలోనా చేసుకోవచ్చు, బయట ఓలా ఊబర్ అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది. లోన్ క్లియర్ అయ్యేంత వరకు ఏం చేయలేం, చేసుకోవాల్సిందే.
నేను బండి తీసుకొని ఆల్రెడీ దగ్గర దగ్గర సంవత్సరం అయితే అయిపోతుంది. ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఆపుకున్నారు అటు సైడ్ ఇటు సైడ్. ఎందుకంటే డ్రైవర్స్ టిఫిన్ చేయడానికైతే ఇక్కడ ఆపుకున్నారనమాట. అక్కడ ఒక టిఫిన్ సెంటర్ ఉంది, ఆ టిఫిన్ సెంటర్లో తినడానికైతే రోడ్ సైడ్ ఆపుకున్నారు. ఈ మెట్రో కన్స్ట్రక్షన్ నడుస్తుంది కాబట్టి ఇంకా కొంచెం ట్రాఫిక్ అయితే క్లియర్ అవ్వలేదు. ఇది కంప్లీట్ అయిందంటే తర్వాత మనకి కొంచెం ట్రాఫిక్ అయితే తక్కువ ఉంటుంది. ఇది ఎప్పుడు క్లియర్ అవుతుందో చెప్పలేము, ఇంకా రెండు సంవత్సరాలు పట్టచ్చు, మూడు సంవత్సరాలు పట్టచ్చు. మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. స్ట్రైట్ వెళితే అవుటర్ రింగ్ రోడ్ అనమాట. టిన్ ఫ్యాక్టరీ హెబ్బాళ అట్లా వెళ్ళిపోతాము మనము. అక్కడ వెళ్ళే అవసరం లేదు, మనం ఇందిరానగర్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. అంటే ముందర మారతహళ్లి బ్రిడ్జ్ పైన కూడా లెఫ్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇక అక్కడైతే సిగ్నల్ ఉంటుంది. ఇప్పుడు సిగ్నల్లో మనము క్రాస్ చేసేదానికి లేట్ అవుతుంది, అందుకని లోప లోపల పక్క ఒక రోడ్డు ఉంది, ఈ రోడ్లోనే వెళ్ళిపోతాం అనమాట. ముందర చూడండి ఎస్బీఆర్ ప్యాలెస్ అంటే ఫంక్షన్ హాల్ అనమాట. అది చాలా బాగుంది, పెద్దగా ఉంది, చాలా పెద్దది అనమాట. ఈ ఏరియా వచ్చి మారతహళ్లి, ఇది మారతహళ్లి విలేజ్. ఇంకా సంక్రాంతి కంప్లీట్ అయిందంటేనా ఇంకా ఎక్కువ వచ్చేస్తారనమాట సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఎంప్లాయీస్ కానీ. ఇంకా ఊర్లకు వెళ్ళిన వాళ్ళంతా లీవ్ లీవ్ తీసుకొని వెళ్ళింటారు కదా, ఇంకా వాళ్ళంతా వచ్చేసరికి ఫుల్ బెంగళూరు అంతా ఇంకా ఫుల్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకా ట్రాఫిక్ ఏ ట్రాఫిక్ టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలంటే one hour one and half hour పడుతుంది అప్పుడు ట్రాఫిక్ ఉండే టైంలో అయితే. ఇప్పుడైతే కొంచెం టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ లోపల అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడైతే ప్రాబ్లం ఏం లేదు, చూద్దాం. ఇప్పటికైతే పర్లే, ట్రాఫిక్ కొంచెం తక్కువగానే ఉంది. ఇక రాను రాను ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, మాకు ఇంక డ్యూటీలు కూడా స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, అయినా కొంచెం తక్కువ పర్లే. ఒక మేము ఐదు ఆరు ట్రిప్పులు చేసే దగ్గర ఒక నాలుగు ట్రిప్పులైనా చేసుకుంటున్నాము. ఆ మాత్రం చేసుకున్నా ఎలాగలాగా చేసేయచ్చు. బండి ఈఎంఐ మనము ఫ్యూయల్ తీసుకుంటాం కదా, దానికి సరిపోయేట్లుగైనా వచ్చినా చాలు మనకి. మైనస్ బ్యాలెన్స్ పడిందంటే మళ్ళీ మనకి ప్రాబ్లమ్స్, ఎందుకంటే ఆ బ్యాలెన్స్ మళ్ళీ క్లియర్ చేయాలంటే కష్టము. ఆ బ్యాలెన్స్ క్లియర్ అయ్యేంత వరకు మనకి శాలరీలు కూడా రావన్నమాట. అంటే మనకు వచ్చే శాలరీలో అది మైనస్ బ్యాలెన్స్ ఉండేది, నెగిటివ్ బ్యాలెన్స్ ఉండేది క్లియర్ చేస్తారనమాట. స్ట్రైట్గా ఒక బుల్లి విమానం కనిపిస్తుంది చూడండి, అదంతా మిలిటరీ ఏరియా అనమాట. అది హెచ్ఏఎల్ ఇక్కడి నుంచినే స్టార్ట్ అవుతుంది. రైట్ సైడ్లో ఇప్పుడు అది మనకి స్ట్రైట్గా కనిపిస్తున్నదంతా హెచ్ఏ హెచ్ఏఎల్ ఏరియానే. ఇక ఇక్కడి నుంచి అయితే ఇక సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్స్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. మొత్తం అంతా అవే అనుకోండి. ఇప్పుడు రైట్ సైడ్లో అయితే అదే ఉండేది మొత్తము మిలిటరీ ఏరియానే. ఈ సిగ్నల్ దాటడానికి ఐదు నిమిషాలు పట్టింది అక్కడి నుంచి ఇక్కడికి. కరెక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు. ఇది దాటడానికైతే ఐదు నిమిషాలు పట్టింది. ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయింది, అంటే అంత ఎక్కువగా లేదు. మామూలుగా ఇంకా ఫుల్గా స్టార్ట్ అయిందంటే ఇంకా హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది ఒక్కోసారి, ఏం చేయలేం. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో చూడండి, మనకి పెద్ద గోడ కనిపిస్తుంది కదా, ఇదంతా మిలిటరీ ఏరియా అనమాట. అంటే ఓల్డ్ ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడే ఉండేది. కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, అది రాకముందు ఇక్కడే ఎయిర్పోర్ట్ ఉంది ఉన్నిందనమాట. ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి ఇక్కడ క్లోజ్ చేశారు, క్లోజ్ చేయలేదు. ఇక లెఫ్ట్ సైడ్ మొత్తం ఇది ఎయిర్పోర్టే అనమాట. మిలిటరీకి సంబంధించిన జెట్లు కానీ, విమానాలు కానీ, హెలికాప్టర్స్ కానీ ఇక్కడి నుంచినే వెళ్తాయి, ఇక్కడికే వస్తుంటాయి. హెలికాప్టర్స్ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఈ గోడ పక్కకే ఉంటాయి హెలికాప్టర్స్, కానీ చూపించలేను ఎందుకంటే వీడియో తీయకూడదు అనమాట. ఇక్కడ రెస్ట్రిక్టెడ్ ఏరియా, వీడియో తీయడం కానీ, ఫోటోలు తీయడం కానీ, డ్రోన్స్ ఎగరవేయడం కానీ ఏమీ చేయకూడదు. లోపలికైతే నేనేం చూపించే కావదు, బయట నుంచినే చూడొచ్చు, కాకపోతే వీడియో అయితే ఏం చేయలేము అనమాట. వీడియో అయితే చేయకూడదు. ఇక ఇక్కడ నుంచి కరెక్ట్గా ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంది. థర్టీన్ మినిట్స్ చూపిస్తుంది. రీచింగ్ టైం వచ్చేసి టెన్ థర్టీన్ చూపిస్తుంది. అప్పుడే చూడండి, నేను కంపెనీ కాడ స్టార్ట్ చేసినప్పుడు టెన్ ఫైవ్ అయితే చూపించింది, పది గంటల ఐదు నిమిషాలు చూపించింది. ఇప్పుడు ఆల్రెడీ ఏడు నిమిషాలు పెరిగిపోయింది అనమాట. సౌండ్ వస్తుంది చూడండి, హెలికాప్టర్ సౌండ్. హెలికాప్టర్ అయితే స్టార్ట్ చేశారనమాట. మా కంపెనీకి అయితే దగ్గరగా ఉంది ఇక్కడ ఎయిర్పోర్ట్ ఇది. అప్పుడప్పుడు జెట్లు, ఫ్లైట్లు వస్తుంటాయి అనమాట, కిందనే వస్తుంటాయి, చాలా దగ్గరగా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ సిగ్నల్ దగ్గర మనం రైట్ తీసుకోవాలి. అంటే ఇక్కడ అండర్ పాస్ ఉంది, అండర్ పాస్లో మనం వెళ్ళకూడదు. లెఫ్ట్ సర్వీస్ రోడ్ తీసుకొని సిగ్నల్ దగ్గర రైట్ తీసుకొని వెళ్ళాలి. స్ట్రైట్గా వెళితే అండర్ పాస్లో దిగి స్ట్రైట్గా వెళితే మనము ఎంజీ రోడ్డుకి కూడా వెళ్ళిపోతాము. ఎంజీ రోడ్డు, ఇక సిటీ మార్కెట్, మెజెస్టిక్ అలా వెళ్ళిపోతాము. సిగ్నల్ అయితే ఇప్పుడే క్రాస్ చేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ నైన్ మినిట్స్ అంటే తొమ్మిది నిమిషాలు చూపిస్తుంది. ఇక ఎంప్లాయీస్ ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే నేను చూపించను, ఎందుకంటే కంపెనీ రూల్స్ ప్రకారము ఎంప్లాయీస్ లొకేషన్స్ కానీ ఎంప్లాయీస్ని కానీ కంపెనీని కానీ నేనేంది వీడియోస్లో పెట్టకూడదు. మాకు ఆల్రెడీ మేము జాయిన్ అయిన జాయిన్ అయ్యేటప్పుడు అయితే చెప్పారు ఇవన్నీ వీడియోస్ తీసుకోవడం కానీ, కంపెనీలో వీడియోస్ చేయడం కానీ, ఫొటోస్ తీసుకోవడం కానీ, ఎంప్లాయీస్తో మాట్లాడుతున్న మాట్లాడడం కానీ, ఎంప్లాయీస్తో ఫొటోస్ తీసుకోవడం కానీ, ఎంప్లాయీస్ లొకేషన్ చెప్పడం కానీ ఇవన్నీ ఏమీ చేయకూడదు. అలాంటివి మేము సోషల్ మీడియాలో కూడా ఏమీ పెట్టకూడదు అనమాట. అందుకని నేనైతే ఎగ్జాక్ట్గా ఎం ఎంప్లాయీస్ లొకేషన్ అయితే నేను చూపాను. ఇంకా త్రీ కిలోమీటర్స్ ఉంది కాబట్టి ఇక్కడే నేను క్లోజ్ చేస్తాను. తర్వాత లాగిన్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం.